హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. సో ఈరోజు అయితే మీకు ఒక టిప్ చెప్తున్నాను ఫ్రెండ్స్, అది కూడా వాటర్ గురించి. సో మనం వాటర్ ఎలా తాగాలి, దేంట్లో తాగాలి అనేదే. సో మనం వాటర్ అనేది చూసారు కదా ఫ్రెండ్స్, రాగి బిందెలో అయితే మనం అయితే వాటర్ తాగాలి ఫ్రెండ్స్. మీకు క్లియర్ గా కనబడడం కోసం అయితే నేనైతే కవర్ ఓపెన్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే కవర్ అనేది ఓపెన్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి రాగి బిందెలోనైతే మనం వాటర్ తాగాలి. ఎందుకు స్టీల్ అయినా పర్లేదు అనుకోవచ్చు, కానీ ఈ రాగి బిందె అనే పేరులోనే రాగి ఉంది. సో రాగి అంటే వాటర్, వాటర్ లోనేముంచి ఈ రాగి అనేది కలిస్తే మనం నీళ్ళు అనేది బాగా తాగొచ్చు. ఇంకా నీళ్ళు అనేవి ఫ్రెష్ గా స్టోర్ అయ్యి ఉంటాయి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. రోజుకు ఒకసారైనా రాగి నీరు అనేది తాగాలి. అంటే రాగి నీరు అనేది ఏం లేదు, రాగి బిందె ఉంది కదా ఫ్రెండ్స్, అందులో నీళ్ళు వేసి సో మనం ఒక గ్లాస్ అంత నీళ్ళు తాగితే సో అది ఫ్రెష్ ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ రాగి బిందెలోనైతే మినరల్స్, విటమిన్స్ అన్ని ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇంకా ఐస్ వాటర్ ఏది అవసరం లేదు ఫ్రెండ్స్, ఇదే చాలా విటమిన్స్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ రాగి బిందె అనేది. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రాగి బిందె ఎంత తలతల మెరుస్తుందో. సో ఈ రాగి బిందె కదా ఫ్రెండ్స్, ఈ రాగి బిందె అనేది చాలా బాగా మెరుస్తుంది. సో ఇంతకు ముందే మా దగ్గర రాగి బిందె అనేది ఉంది ఫ్రెండ్స్. సో ఆ రాగి బిందె అయితే అది మేము నీళ్లు తాగి తాగి ఇంకా చాలా ఇయర్స్ అయిపోయింది అది కొని కూడా. సో అదైతే బ్లాక్ అయిపోయింది లోపల. సో అయితే అప్పుడు బ్యాక్టీరియా అంతా కొంచెం ఫామ్ అయ్యేలాగా ఉందనేసి మేమే దాన్ని ఇచ్చేసాం ఫ్రెండ్స్. ఇస్తేనేమంచి తర్వాత ఈ చిన్నదాన్ని అయితే కొనుక్కున్నాం ఫ్రెండ్స్. ఇందులోనైతే నీళ్ళు వేసుకొని అయితే మనం తాగాలి, ఫ్రెష్ గా ఉంటది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా ఫ్రెష్ ఉంటది రాగి బింది. నాకైతే రాగి నీరు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా ఐస్ వాటర్ ఇంకేం అవసరం లేదు, రాగి నీరు తాగితే సరిపోద్ది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ ఒక హెల్త్ టిప్ అనేది. మీరు కూడా నాలాగే రాగి బిందెలోనైతే నీళ్లు తాగండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఎండాకాలం కదా ఫ్రెండ్స్, మీరైతే ఐస్ వాటర్ 100కి 100% మానుకోండి ఫ్రెండ్స్. ఈ ఎండ వల్ల అయితే ఐస్ వాటర్ అయితే తాగకూడదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం రాగి బిందెలో నార్మల్ వాటర్, ఫ్రెష్ వాటర్ తాగుదాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా రాగి బిందె ఎక్స్ప్లెనేషన్ ఎలాగుందో కూడా మీ ఒపీనియన్ అయితే నాకు కామెంట్ బాక్స్ లో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్. ఇంకా ఈ వీడియోని అయితే మీరు షేర్ చేయండి ఫ్రెండ్స్. అయితే మీరు Jignasworldకి అయితే కన్ఫామ్ గా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. Okay friends, bye.